Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో అమ్మ eye organ and body donation promoters organisation founder and president గంజి ఈశ్వరలింగం ఆధ్వర్యంలో గత సంవత్సరం ఐ బాడీ ఆర్గాన్ డొనేట్ చేసిన 43 మంది కుటుంబ సభ్యులకు సన్మానం చేశారు. ఇలా దయతో స్పందించి ఐ ఆర్గాన్ బాడీ డొనేట్ చేయటము చాలా గొప్ప విషయమని అభినందించారు. ఈ కార్యక్రమంలో పి సుబ్బరాజు చీఫ్ అడ్వైజర్గా గుప్తా జోష్ణ హనరా president BVK Kishore vice president Krishnachender treasurer P Ramadevi general secretary Bhuvanagiri Yadadri జిల్లా ఇన్ఛార్జ్ వాసా మధుసూదన్ న్యాయవాది మరియు మిగతా సభ్యులు పాల్గొన్నారు. ఎవరైనా శౌర్యంతో ఐ ఆర్గాన్ బాడీ డొనేట్ చేయాలి అనుకుంటే 9010444367 నంబర్కు ఫోన్ చేసి తెలపగలరు. ఒక మనిషి యొక్క ఆర్గాన్ బాడీ డొనేట్ చేయటం వల్ల సుమారు 9 మందికి పునర్జన్మను ఇచ్చిన వాళ్ళమవుతామని వక్తలు తెలిపారు మరియు దాని ప్రాముఖ్యతను వివరించారు. దేశంలో 140 కోట్ల జనాభాలో కేవలం అతి తక్కువ మంది దానం చేయటానికి ముందుకు వస్తున్నారని, దీనికోసం ప్రజల్లో మరింత అవగాహన చైతన్యం తీసుకురావటానికి మా సంస్థ కృషి చేస్తుందని తెలిపారు. పై సంస్థ సుమారుగా 1569 మందికి కంటి చూపును ప్రసాదించిందని మరియు చాలా మందికి ఆర్గాన్స్ డొనేట్ చేసి పునర్జన్మ ప్రసాదించిందని, ఈ సంస్థ గత 8 సంవత్సరాలుగా ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతుందని తెలిపారు.
అండి, ఈరోజు వచ్చేసి మనం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మ I and organ donation founder వచ్చేసి గంజి రాజమౌళి గుప్తా గారు ఉన్నారు.
గంజి ఈశ్వర్లింగం.
గంజి ఈశ్వర్లింగం గారు ఉన్నారు. వారి యొక్క మెయిన్ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్ గురించి ఒకసారి చెప్తారు. ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్. ఇది చాలా మంచి ఏంటంటే సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తుంది. ఒకసారి సార్ యొక్క వారి మాటల్లోనే విందాం మనం.
నమస్కారం అండి. నా పేరు గంజి ఈశ్వర్లింగం, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం, Hyderabad. ఇప్పటివరకు మా సంస్థ ద్వారా 1569 కార్నియాస్ సేకరించి ఆంధ్ర, తెలంగాణ ఉన్న I bank ద్వారా కొన్ని వందల మందికి కంటి చూపు ఇవ్వడం జరిగింది. అలాగే బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తి నుంచి 12 కిడ్నీలు, 6 లివర్స్, ఒక హార్ట్ తెలంగాణ జీవన్ ద్వారా ట్రాన్స్ప్లాంటేషన్ చేపించడం జరిగింది. అలాగే 183 డెడ్ బాడీలు చనిపోయిన వ్యక్తుల ఫ్యామిలీ నుంచి కన్సెంట్ తీసుకొని ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్రలో ఉన్న మెడికల్ కాలేజీలకి వైద్య విద్యార్థుల పరిశోధన కోసం ఇవ్వటం జరిగింది. అలాగే 183 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆంధ్ర, తెలంగాణలో స్కూల్స్, కాలేజీ, ఎన్జిఓస్, సీనియర్ సిటిజన్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రాము చేయటం జరిగింది.
నా పేరు సుబ్బరాజు, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ నేత్రదాన ప్రోత్సాహక సంఘం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. ఈ అమ్మ ఆర్గనైజేషన్ స్థాపన నాటి నుంచి కూడా దీని వెనకాల ఉండి నేను ఈశ్వర్లింగానికి చేదోడు వాదోడుగా నడిపించడం జరుగుతుంది. మనం నేత్రదానం గురించి, అవయవదానం గురించి, శరీరదానం గురించి తరచుగా వింటూ ఉంటాం. కానీ వాస్తవానికి ఈ దేశంలో సంభవిస్తున్న మరణాల్లో 1% మంది కూడా వీటికి ముందుకు రావడం లేదనేది బాధాకరమైన వాస్తవం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వీటి గురించి తెలుసుకోవాలి, ఆచరణలో ముందుకు రావాలి. నేత్రదానాన్ని ప్రతి కుటుంబం కూడా తమ కుటుంబ సాంప్రదాయంగా మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాను.
అన్న అవకాశం ఉండండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.